ఏంటివి హైదరాబాద్కి, కర్నూలు, తిరుపతి ఏంటివి బాగా కాలే. హాస్పిటల్లో ఉన్నప్పుడు వేరే ముస్లాం వచ్చి బొట్టు పెట్టిపోయింది, కుంకుమ బండారు పెట్టిపోయింది.
ఇది ముసలమ్మ మళ్ళీ ఆ ముసలమ్మ ఎక్కడ పోయా?
లేదు మాయం వెళ్ళిపోయింది, ఎంపడే కనపడకుండా పోయింది ఎంపడే.
ఇది ఆమె ఎక్కడ పోయి
ఆమె చెప్పింది ఇట్లా గుంతకల్ కసాపురంలో ముత్యాలమ్మ గుడి ఉంటుంది, ఆడ పోయి కలిసండి అని చెప్పింది.
ఆ బండారు పెట్టినాక ఆమె ఎక్కడ పోయా?
లేదు సార్, నా విధంగా నేను చెప్పేది.
కాండప్పుడు పోయా?
పోయింది.
పెట్టినా చూసినావు, ఆమె ఎక్కడ పోయి చూసినావా?
చూడలే ఇంకా మేము పిల్లలకి వెళ్ళి చూస్తున్నాము, కనపడకుండా ఇంకా కనపడకుండా వెళ్ళిపోయింది.
ముసలమ్మ పోలా ఇటు పోలా ఏనా
ఇస్లాం అట్లనే వచ్చింది, సేమ్ నీ లెక్కనే వచ్చింది, అట్లనే వచ్చింది
ఇట్లా బండారు పెట్టి ఇట్లా నీ కొడుకు బాగా అవుతుంది, ఏం కాదు భయపడద్దు అని ఆ పైన నీ నీ కంటి కాడలే,
అంతే. కనపడ ఇట్లా చూసినాం పిల్లలకి వెళ్ళి ఆమె కనప
నీ కంటి కాడ కూడా పోయినా
కనపడకుండా.
కూడా కంటి కాడ అన్నం పెట్టి అంతమంది కూడా కంటి కాడ నీకు భూ తినిపించిపోయినా, అన్నం తినిపించిపోయినా. అది బెంగళూరు ఆసుపత్రిలో, అది పైన పైన ఆపుతేట్లో మన శక్తిని చూపిలా, ఏదా ముత్యాలమ్మంటే చూపిలా.
బెంగళూరు పైన
చూపించినావమ్మయ్యా, చూపించినామయ్యా, చూపించారమ్మయ్యా. మీరు స్వయంగా పోయి మీరు తినిపించారు అన్నము. బాగా కనపడి ప్రత్యక్షంగా పగులు పన్నెండు గంటల కాడ, ఏ కల కూడా కాదు, ప్రత్యక్షంగా ఆమెకు ఇంకా కనపడింది. అట్లా తినిపించేవరకు ఇడిచిపెట్టలే నువ్వు.
అన్నం పెట్టి వచ్చిన ఐదు అన్నం తినలేదు
ఐదు రోజులు కాదు, మూడు మూడు రెండు నెలలు నాకంటే చూడు అన్నమే పోలే ఆమెకు.
నేను శక్తి. అందుకే ఏంటికి పబ్లిక్ ఏంటి కూర్చుంటే ముత్యాలమ్మ అంటే దేశం తెల్లాలా, ముత్యాలమ్మ అంటే దేశం తెల్లాలా నా గురించి.
అదే క్లియర్గా ఏం బాధ లేకుండా చేయి, కంప్లీట్ చేయమ్మయ్యా తల్లి. ఆమెకు ఇంకా క్లియర్గా బాగా క్లియర్గా చేయమ్మాయా, చేయి తల్లి, చూడమ్మయ్యా.
చూడమే మా పరిస్థితి.
ఆ సుసుము పోవాలంటే అది యాపాకు చెండుబాకు దంచి ఆ పసుపు దంచి అంత పై అంత సులుసు ఉంటుంది.
నోరు కూడా మేము కారం తింటే బొబ్బలు వస్తున్నాయి.
అది చెప్పి చెయ్యక ఉప్పు పసుపు యాపాకు నవ్వులు కింద మింగిన మింగు అది పోతుంది.
అంతే లేదమ్మయ్యా, అమ్మయ్యా అంతే. ఇంకో కోరిక ఉందమ్మయ్యా, అది డబ్బు విషయం రాలేదు చూడు తల్లి, కొన్ని ఏడు సంవత్సరాలు అవుతానమ్మయ్యా.
నేను ఇట్లయితే పిల్లలు ఏం చెప్తారు? ఇట్లా మంచాన్ని పడేస్తే ఆ సంసారం ఎట్లా ఏమవుతుంది సుబ్బమ్మయ్య?
అట్లమ్మయ్యా.
నన్ను నువ్వు నన్ను నమ్మినాక చనిపోయినావన్నా, చనిపోయినావన్నా.
ఫుల్ నమ్మినాం స్వామి, ఏం లేదు బాగుంది.
నేను ముసలాంబాడ ఆసుపత్రిలోకి వచ్చి అన్ని చేసిపోయినా కదా, ముసలాంబాడకు వచ్చిన ఆసుపత్రిలోకి కానీ నేను సన్న పాప పడకన్నా ముసలాంబాడకన్నా ఒక మన బ్రహ్మాయి మాది ముసలాంబ గడ్డ పెట్టుకొని కట్ట పట్టుకొని నేను బ్రహ్మాయిని అని అటు కూడా వస్తా.
చేసుకున్నాం.
నేను బ్రహ్మాయిని రకరకాల నా అవతారం పన్నెండు పన్నెండు అవతారాలు. నా అవతారం ఎవరు కనుక్కోలేరు. వడి మీద ఉన్నట్లు జావ వచ్చనుకో నేను పట్టుకుని లేస్తా, జావ రాలేనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏ మాట ఇచ్చిన
నా శాలరీ.
బాగా గుర్తుకో. అది తొందర తర్వాత జావ అది చాలా దూరంగా ఉండదు, దగ్గట్లో అయిపోతుంది పని, చక్కగా అయిపోతాయి. బాగా గుర్తుపెట్టుకో.
నిలిచిపోతాయి అనుకున్నా, నువ్వే దిక్కు పొద్దున్న నేను కాడికి రావాలంటే కాయలు అయిపోవాలా అనుకున్నా. వాన రాలా, కాయలు అయిపోయా, లాభం వచ్చింది, ఇంటికి వచ్చినాను. నా బెంగళూరులో ఉండే స్వామి, మాది వచ్చి ఇక్కడ ఆంధ్ర.
ఎవరైనా
నాకేం మేము ఈడికి వచ్చినామంటే బాగా అవుతాం. ఇల్లు కడతాను, అది కొంచెం ఇది.
ఇల్లు కూడా అవుతుంది. ఇల్లు అయితే అమ్మా నువ్వు నా మీద అన్నం పరబెట్టు, ఇల్లు అయితే నీకు ఇస్తాను అనుకున్నావు. నువ్వు ఇటుకుంటే మార్పు ఉంది లేదా? మార్పు ఉందంటే ఉంది, లేదంటే
మార్పు ఉంది సార్, ఉంది. ఈడికి వచ్చినామంటే మార్పు ఉండే ఉంది మా. నేను ఎప్పుడైనా కానీ ఆరు గంటలకి పొద్దున్న స్కేల్ ఆన్ చేసేటప్పుడే తలుసుకుంటాను, ఇప్పుడు స్వామి ఇవంతా అయిపోవాలని. ఒకవేళ అయిపోలేదనుకో, ఏం మా లైట్ వేసేటప్పుడు మళ్ళీ తలుస్తాను. ఖచ్చితంగా ఏడు గంటలకి ఎనిమిది గంటలకి అయిపోతాయి. అవి ఎన్నన్నా ఉన్నాయి, ఎంత ఐటమ్ అన్నా ఉన్నాయి, వ్యాపారం బాగా అవుతుంది,
నా సూపట్టాది నా సూ
బాగుంది. నిన్న అయితే మాడం వచ్చి వాన వచ్చి నిలిచిపోతాయి, ఇంక ఈరోజు ఎట్లా పోయేదానికి ఐటమ్ నిలిచిపోతుందేమో అనుకుంటున్నాను. అట్లా ఐటమ్ కూడా అయిపోయింది. కాయలు వ్యాపారం అయితే బాగా అవుతుంది. ఇల్లే కొంచెము.
చేతి తొలి చాకు మాట్లాడే చాకు ఉంటు కప్పులు తంచి కొబ్బరి నూనె తాగకండి. ఒక ఇరవై ఒక రోజు అంటే ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉంటు కప్పులు చేయి ఇరవై ఒక రోజు చేయి, బాగా అవుతుంది.
చేస్తాను చేస్తాను.
కూర్చో. జై హనుమా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఉందా?
లూజ్ ఉంది ఇప్పుడు,
నువ్వు లూజ్ అయింటే లూజ్ అయింది, లేదంటే లేదు.
లూజ్ ఉంది. అప్పుడు బిర్యానీ ఉండే.
దర్శనం చేపిద్దామని మీ దగ్గరికి వచ్చినప్పుడు మేము పాప కోసం వచ్చాం, పిల్లలు అయితే చాలని చెప్పేసి అయి- అయిందని చెప్పేసి మేము తీసుకొచ్చి ఆ అమ్మ దగ్గర తీసుకొచ్చి
మరి వాళ్ళు మంచి ఇవా మంచి తిన్నారు తెలుసా, నన్ను కోరినావు, నీ సంతానం ఇచ్చినా ఇవా మంచి తిన్నారు పెడతా. ఇవా మంచి తిన్నారు పెట్టి యాడిపోయింది ఈ అక్కయ్య ఇక్కడ పక్క రాష్ట్రాల్లో ఉంటుంది బాగా గుర్తుపెట్టుకో. ఈ బాబా జా వచ్చి పక్క రాష్ట్రాల్లో ఉంటుంది బాగా గుర్తుపెట్టుకో. అంటే పక్క రాష్ట్రం అంటే
మన స్టేట్ మన స్టేట్ కాకుండా వేరే స్టేట్కి.
కనుక్కున్నాడు. అమ్మ బంగారు మా అమ్మ.
పోనా నువ్వు అమ్మ కూడా తెలుసుకో. నీకు మళ్ళీ మళ్ళీ కొడుకు ఇస్తావు.
సరే సరే అమ్మ.
నీకు జరిగింది కదా, నువ్వు మంచి కొడుకు నాకు చెయ్యి.
సరే.
నీకు మళ్ళీ మంచి కొడుకు ఈ బాబు ఎంతో తిన్నట్టు పెట్టినావు అమ్మా. నీకు మళ్ళా నీకు కావాలా అంటే నాకేమొచ్చింది, ఏదో పని చేసుకుంటా. నీకు మళ్ళీ నీ ఏంటి వస్తాడు.
వచ్చి నూటొక్క నిమ్మకాయ ఇస్తామని మొక్కుకొని పోయినాం తల్లి. బాగుంది.
నువ్వు నూట ఒక్క నిమ్మకాయ నూట ఒక్క మంది బాగా చేసుకుంటా. నువ్వు నూట ఒక్క నిమ్మకాయ తిన్నావు, నూట ఒక్క మంది బాగా చేసుకుంటా.
అదే తల్లి, ఏమన్నా ఉంటే
నీ నిమ్మకాయ అయితే నూట ఒక్క మంది కుప్పు చేసుకుంటా.
చేసుకుంటాం. నీ బలం ఉంది అట్లా తల్లి, నీ బలం ఉంది చేసుకుంటాం.
నాకు మా పెళ్ళి నాకు ఒడి పెట్టాలా
ఖచ్చితం తల్లి.
ఏం చేస్తుంటే మా ఇద్దరు ఉంటు కప్పు దిక్కు, మా ఇద్దరు ప్లస్ ఉంటు కప్పు దిక్కు. ఇంకా పోతున్నారా? మళ్ళీ లివర్ దెబ్బతిందంట. ఓ డాడీ గ్యారంటీ మీకు.
వీళ్ళే
ఇది లివర్ వాపు వచ్చింది, లివర్ వాపు వచ్చింది, కిడ్నీలు దెబ్బతిన్నాయి.
వచ్చింది వచ్చింది
ఇంతకుముందు మందు కొడుతున్నా, ఇంతకుముందు మందు కొడుతున్నా.
కొడుతుంది
అవునా కాదా?
కొడుతుంది.
అవునంటే అవును, లేదంటే లేదు.
కొడుతుంది సార్, కొడుతుంది.
సరే, మీకు ఈతకాలు చెప్తుందా?
అంటే కుమ్మిట్లో పెట్టి
సరే.
వట్టి చేపలో కళ్ళు తప్పచ్చు.
ఒట్టి చాలు.
వట్టి చేప ఉప్పు కారం వేసేది అట్లా అనేది ఒక డబ్బులకి పెట్టుకో, నూనె తక్కువ వేసి దాన్ని కారం కడుచుకోవాలి. ఆ చేప అట్లా తిన్న డైలీ నాలుగైదు చేపలు తినాల, ఒక కళ్ళు సీజన్ తిన్నా తాగాల. దీనికి మా ఇద్దరు ఉంటే కప్పు తిక్కాల, మా ఇద్దరు ప్లస్
ఎండు బాగా రెండు పల్లె ఉండదు.
ఆ, ఆ.
నువ్వు ఖచ్చితంగా నలభై ఎకరాలు కళ్ళు తాగు. వాండే ఏమన్నది కళ్ళు పోగొడతా.
సరే
వాండే అంటే ఒంటికి కొత్త బాగా గుర్తుపెట్టుకో. వాండాతో ఒంటిగా పోగొడతా.
సరే
మళ్ళీ ఎల్లమ్మ బాణం పెట్టాల, ఆ ఎల్లమ్మకి ఆ కుండకి బాణం పెట్టాలి. మీరు వాళ్ళ కుండ అమ్ముతుంది, మీ బాణం ఎత్తి ఆ కుండ కాడికి మీ బాణం ఎత్తుకుని వాళ్ళ
ఎత్తుకుపోతాం ఎత్తుకుపోతాం లేమా కుండ తీసుకుని
వాళ్ళ కళ్ళ ఆడికి నువ్వు తప్పడితే బాణం పెట్టాల ఆ కళ్ళ అమ్మవారి ముందర ఆ కుండకి బాగా అయినాక
బాగైనాక
మీరు వాళ్ళ కళ్ళ అమ్ముతారు కదా, వాళ్ళు అడ్డుపడి పెట్టి యాప కట్టుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఆడ మీకు అయినాక కుండ ఎత్తుకొని పోయి బాణం పెట్టాల.
ఉమ్.
ఎత్తుకుపోతాం.
ఎత్తుకుపోతాం.
సర్లే సర్లే ఎత్తుకుపోతాం.
ఉమ్,
తాగి తాగి లివర్ దెబ్బతింది, కిడ్నీ దెబ్బతిన్నాయి.
ఆ,
డాన్స్ చేయి చేసినాడు,
ఉమ్.
ఎత్తేసినాం
డాన్స్ చేయి చేసినాడు.
ఎత్తేసినాడు.
ఎత్తేసినాం
అవునా కాదా?
అవును.
అవునంటే అవును, లేదంటే లేదు. ఇవన్నీ నాకట్టు గుర్తు, ఇవన్నీ నాకట్టు గుర్తు.
ఆ,
చేస్తాము.
మీ నుంచే బయట కూర్చోబెట్టినా, మిమ్మల్ని నుంచే బయట కూర్చోబెట్టినా.
ఇవన్నీ తెలుసుకోవాలి, ఇవన్నీ తెలుసుకోవాలి.
ఆ, ఎత్తేసినాడు.
అవునా కాదా?
ఎత్తేసినాడు.
మొత్తం తిరిగేది నువ్వేనే.
ప్రపంచమంతా నీ చేతిలో ఉంటుంది అబ్బాయి, తెలుసుకుంటున్నా.
తిరిగేటప్పుడు నేను తెలుస్తాయి.
ప్రపంచమంతా నీ చేతిలో ఉంటుంది. ఇంకా నువ్వే తిరిగి చేసేది అంతే.
ఎట్లా
ఇంకా
నీకే నమ్మకం పైకి నీకు నమ్మకం నీకు
చేనులో బోర్ పడేటట్లు చేసినావు, పంట వచ్చేటట్లు చేసినావు.
ఇది
చేనులో బోర్ వేపించినావు, పంట బాగా పడుతున్నావు, పంట వచ్చింది. మళ్ళీ పంట వచ్చింటే ఏడుగా మిరప పెట్టన్నావు, దానికి ఇత్తే కోసినాను.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టినా నాకు నీళ్ళు అన్న నీళ్ళు పడాలి కదా.
పన్నావు నీళ్ళు, పన్నావు నీళ్ళు, నీళ్ళు పన్నావు, పంట బాగా వచ్చింది.
పన్నాయంటే పన్నాయంటే లేదంటే లేదన్నా. నేను ఆ పొద్దు ఏం కూతు కూర్చున్నాను చేతి పెట్టినా
చేసి చూపించినావు.
నీళ్ళని తప్పదు మాట, నేను తప్పను. నీకు బోర్డు ఉంది ఉంది సిగ్గు మాకు మాకు కొడుకు కొడుకు కావాలా?
ఉండవు.
అవునా?
నువ్వు చెప్పినావు కదా ఈసారికి, అప్పుడు పోయినాము తెలక, ఇప్పుడు నువ్వు చెప్పినావు కాబట్టి ఇంక ఇంటికి వస్తున్నాము. కొంచెం జాగ్రత్త సారి.
ఆహా, ఇల్లు అయిపోయింది, మనోడు అయిపోయావు.
ఇల్లు అయిపోయింది, మనోడు అయిపోయింది, అంతా అయిపోయింది. ఇల్లు కానీ మన ఓపెనింగ్ అయిపోయింది. నలభై లక్షలు ఇచ్చి కట్టించినాను. నలభై లక్షలు లక్షలు
ఆ పొద్దున ఈ ఆ ఇల్లు అమ్మేసాయి. అప్పుడు కట్ చేసుకో, మళ్ళీ నీకు ఇల్లు చేస్తున్నావు. ఇప్పుడు ఇల్లు అయింది కదా, అయింది అయింది, లేదంటే లేదు.
అయింది. నలభై లక్షలు పెట్టి కట్టించిన ఇల్లు
ఏంది
నలభై లక్షలు. తినే భూ లేకుండా నాకు ఆ ఇల్లు కట్టించి తినే భూ లేకుండా ఇల్లు అమ్మిస్తా అన్నాడు, అమ్మించినాడు. అమ్మించినాక నాకు ఇల్లు కావాలా అన్నాడు, ఇల్లు కట్టించినాడు. మళ్ళీ ఇప్పుడు నలభై లక్షలు ఇల్లు పెట్టి కట్టించిన, మిల్లర్ కొనిచ్చినాడు, టారు కొనిచ్చినాడు, ఒక ఫ్లాట్ కొనిచ్చినాడు. దగ్గర దగ్గర కొడుకు పెళ్లి చేసినాను. ఎనభై లక్షలు సంపాదించుకుని ఇటుకు వచ్చినాక నేను నలభై లక్షలు నలభై లక్షలు పెట్టి కట్టించిన ఇల్లు.
ఒక వారం కడిగితే అన్ని పట్టిపోయి నీకు రికార్డు నీకు పొట్లే,
బాగున్నావు?
రికార్డు నీకు పొట్లే. మళ్ళీ లే అల్లు దిక్కులు, ఆ పొట్టి దిక్కులు చూసినా నిన్ను
మొత్తం జాగ్రత్త నువ్వు కొంచెం.
బాగుంది. ఇప్పుడు రోజు బ్రేక్.
జరుగుతావి, నువ్వు జరుగుతావి,
సరే.
ఏటగా జరుగుతా బాగానే. మళ్ళా మా జాతర మళ్ళీ మా జాతర ముందుకు ఆట ఆడుతాను నిన్ను.
మరి సార్.
కాలు పెట్టుకో, నా బండలు చూపో, నీకు మళ్ళా ఇటు పెడతాను నిన్ను.
సరే.
నువ్వు నన్ను నమ్మినా మార్పు ఉందా లేదా నీకు?
మా మార్పు ఉంది, అన్ని రకాల జరిగింది.
ఎట్లా అట్లా ఏమి
పని చేస్తుంటాం ఫస్ట్ కూలి పని. నీ నీ దగ్గరకు వచ్చినప్పుడు
ఇప్పుడు ఇల్లు అయిందా?
ఇల్లు అయింది.
ఎంత ఇల్లు
ఇల్లు నలభై లక్షలు పైన అయింది. స్థలాలు కొన్నామ్మా. కూలి పని చేసేటప్పుడే చెప్పింటుంది, ఇంత ఇంత అవుతుంది, ఇంత కొంటావు నువ్వు అని చెప్పింటుంది.
ఏమని ఏమి కూలి పని చేసేటప్పుడు చెప్పినా
కూలి పని చేసేటప్పుడే అటుకొచ్చినప్పుడు అడిగితే చెప్పింటుంది అనమాట, ఇట్లా ఇల్లు కట్టిస్తావులే ముందుకని ఉంటుంది.
ఏమని ఇల్లు కట్టింది
ఇల్లు కట్టిస్తున్నావు, మరి ఇటుకు వచ్చినాడు నువ్వు స్థలం కొంటావు ఈ సంవత్సరం అంటే, ఆ సంవత్సరం ఒక అరవై లక్షలు పెట్టి స్థలం కొంటావు.
నేను చెప్పరా, నా నోటు మాట వచ్చేనా? ఇప్పుడు వీళ్ళు వచ్చిన అందరికీ ఒక జిమ్నా చేస్తాను మాట, వీళ్ళకి ఈ పని చేయాలా అని ఒక ఇది చూసి ఆమె ఏ పనికి వచ్చింది, ఈ పని ఏ పనికి వచ్చినారు అని ఒక జిమ్నా చెప్తా. వీళ్ళు కనుక్కోలేరు. నా కోట్లు పెడతా, తొమ్మిది కోట్లు
భారీ లాస్లో ఉన్నాము. సరే.
నువ్వు భయపడద్దు, నేను పంపిస్తాదని. నేను తొమ్మిది కోట్లు పెడతా నీకు నీకు అబ్బా అనిపిస్తావు. దసరా పోయినాకనా?
ఇప్పుడు రెండే రెండు రెండేకి పడింది, మూడు లేక పడితే చేసేది. ఇంకా రెండు లేకి రేపు తొమ్మిదో నెలలు వస్తే పడుతుంది లోన్కి, ఇంకా మూడు లేక పడితే చేసేది. ఇంకా అవుతుంది
దసరాకి అవుతుందా? దసరాకి ఇవ్వలే కానీ నేను నిలబెడతాను. మళ్ళా కూడా ఇంకొక ఇంటి ఇంకో ఇల్లు కట్టించింది వస్తుంది, అది తక్కువ రేటు వస్తుంది, తీసుకో.
సరే.
అది రోడ్డు కూడా వచ్చు. వాడికి ఆ ఇంట్లో ఏమైనా జరిగింటుంది, అది నీకు తక్కువ రేటు అమ్ముతారు. అది ఒక ఘోరం జరిగింటుంది, నువ్వు దాన్ని తీసుకో.
సరే.
దాంట్లో ఏం లేదు, వాళ్ళు ఎవరు తీసుకోరు ఇంట్లో. అది కొత్త ఇల్లే, అది తక్కువ రేటు చెప్తుంది, దాంట్లో ఒక ఘోరం జరిగింటుంది, నువ్వు దాన్ని పట్టించుకోవద్దు, నువ్వు తీసుకో పో.
సరే, తీసుకుంటాను.
కుక్క వచ్చి అడ్డం వచ్చింది సార్.
బండి కింద పడ్డాడు, బండి కింద పడ్డాడు.
అవును సార్.
ఏమన్నా దానికి ఇంకా నొప్పి ఉంది, ఆ చెట్టు సరిగ్గా అది ఏం చేస్తుంటే ఆ తొలిచాకు తాళపాకు ఆ ఒడ్డుకం తంటే జయ శ్రీరామ అంటే జయ జయ హనుమాన్ అంటే బాగా ఆయనకి పాదరక్ష చేస్తాను.
అవును సార్. సరే సార్, చెప్తాను సార్. పాదరక్ష సార్.
ఆ కాలు బాగా పాదరక్ష చేస్తాను.
సరే సార్. చలో సార్.
అమ్ముకో కానీ నేను చెప్పి కూర్చోబెట్టాను.
బాగైతుంది బాగైతుంది అంటే వచ్చింటి.
నాకు రుజువు చూపి మా పాపని నీ కాయ ఇత్తలే, పైసలు ఇత్తలే, పైసలు ఇచ్చినా ఏడుతుందో, నీ పైసలు ఇచ్చినా కదా చంపలేవు.
రవ్వంత దగ్గొస్తుంది అంటే ఒకసి దగ్గొస్తే వాంతి చేస్తుంది.
ఏం కావాలి ఇంటి బాగా అవుతుంది. ఇప్పుడు మేలేనా
మేలే మేలే వాంతి నిలబడవద్దు.
నీ కాయ నిలబడతా, నేను చూసుకుంటా పోమ్మా.
తిండి కాయ.
ముక్కో మా అసలు కడపతే ముక్కు ఏం నా పేరు చెప్పి లేకపోతే నువ్వు నా పేరు చెప్పి డైలీ ఒక యాభై కూడా తిను, నీ ఆరోగ్యం బాగా ఆపరేషన్ చేసావు కదా.
లోనే తగ్గిపోతుంది అన్నారు. ఇప్పుడు ఇంకా నెల అవుతుంది, అట్లే పడిపోతున్నాడు. అందుకే ఇక్కడ మా వాళ్ళు చెప్తే ఇక్కడికి వచ్చినాము.
ఎందుకు వచ్చిరా బాణం పెడుతుంది, కోలు కొత్తిరి, ఆ చింతటి కింద కోలు కొత్తిరి, బాగా ఎండబడే పోతురమ్మా.
పోయినాం, వచ్చినాం. అవునమ్మయ్య, అవునమ్మయ్య.
బాణం ఎత్తుకొని అంత జనం అంతా అడుగుండ్రి.
మళ్ళీ ఆ బాణం ఎత్తుకుండే అయిపోయి ఇప్పుడు ఎక్కడో పోయినా తోలకరమ్మయ్య.
తొలకచ్చి అన్న తొలకత్తాను. ఆ తొలకచ్చి అమ్మ వాడొస్తేనా బాణం కూడా పంపిస్తాను.
మొక్కున్నామయ్యా, బానుకుండా మొక్కిస్తా, ఒడిబియ్యం పెట్టి బాణం ఎత్తిస్తావా అనుకున్నాను, మొక్కున్నా.
ఏమి కానీ మేము ఇంతమంది కూర్చోబెట్టినా
మేము ఇవన్నీ వినాల కదమ్మయ్యా, వినకపోతే మాకు ఎట్లా తెలుస్తుంది? ఇవన్నీ వినాల కదా వీళ్ళకి ఇట్లా జరిగిందని. అందుకే
వాడు వస్తేనమ్మా బాణం కొండ ఆ గుర్తు తిప్పుతానన్న
జాతర చేపిస్తాం స్వామి.
అక్కడేనా స్వామి? ఇక్కడ వస్తాంలే, అక్కడేనా?
అమ్మయ్య అమ్మయ్య జాతర చేపిస్తాం అమ్మయ్య.
అక్కడేనా? అక్కడే
అనుకుంటే వాళ్ళు ఇప్పుడు గాలి చేస్తాం మళ్ళీ చెప్తున్నా
ఈడికే వస్తాం.
ఈడే.
ఇస్తే బాగుంటుంది.
అవునులే,
నాతో అవుతుంది. వాళ్ళు ఎక్కడన్నా తొలగచ్చి మీ కలకాడిస్తా జరగకపోతే నన్ను ముందు పెట్టనుకో.
జరుగు.
ఏ కాలు ఎమ్మ ఎమ్మ ఎమ్మయ్యా ఎమ్మ ఎమ్మయ్యా అక్కడ వెనక పక్క తీరా బాగా చేస్తా నీకు. చెల్లు బాగు బిలిపిత్రాకు
ప్రకారం దొరుకుతుంది
యాపాకు
దొరుకుతుంది.
దంచి పాల్లో, మేక పాల్లో కానీ ఆ పాల్లో కానీ దంచి ఓం నమ శివాయ అంటే. ఇది బాగా అయినాక ఆ రాముడు కావాల్సింది చెప్పిల్ల, దీన్ని శివుడు కావాల్సింది చెప్పిల్ల.
శివుడు
అది శివుడు మీకు అనుకూలమే, అనుకూలం అంటే
అనుకో.
మన ఇంటి దేవుడు ఉంటాడు.
తాతయ్య గుడి కట్టించిన, మా తాత గుడి కట్టించిన శివుని గుడి.
ఓ అది అది ఏంటి చెప్పాలా?
సత్యం సత్యం వలిసిన సార్, సత్యం వలిసిన
ఆడ మీరు ఏంటి చెప్పాలా? దీన్ని బాగా చేస్తాను. మే మేక పాలు కానీ ఆ పాలు కానీ యాపాకు ఒకటి,
యాపాకు రెండు
చిల్లిపాకు రెండు, బిల్లిపిత్రాకు మూడు, పసుపు నాలుగు, పాలు ఐదు, ఇవన్నీ దంచాల.
మూడు నాలుగు పాలు ఇవన్నీ దంచి
దంచి ఓం నమ శివాయ అంటే అంటించి మళ్ళీ ఉడికి నీళ్ళతో ఎత్తెత్త నీళ్ళతో దూత్తో తూడ్చాల. దిన్న కడిగేయాల. ఈ పాప గోగాకు
గోగాకు
వంకాయలు తినకూడదు ఎప్పటికీ,
గోగాకు వంకాయలు ఎప్పుడు తినకూడదు.
గోగాకు వంకాయ తినకూడదు
ఎప్పటికీ తినకూడదు,
ఎప్పుడు.
బాగా గుర్తుపెట్టుకో.
సరే.
మళ్ళీ వచ్చినాక మళ్ళీ పోదు.
బాగా గుర్తుపెట్టుకో.
సరే సరే.
నిన్ను నుంచే బయట కూర్చోబెట్టినా, నిన్ను నుంచే బయట కూర్చోబెట్టినా,
ఇదంతే వినాలి లేకపోతే వెళ్ళి వెళ్ళిపోకూడదు.
మీరు భయపడద్దు.
సరే, చేపిస్తాను.
శివుడు కాపు చేసేలా చెక్క లవంగం పాము ఇరగడ
అవునమ్మా. పాము కొరికిన వాళ్ళకి చెక్క లవంగం తినిపియాలమ్మ. ఓ నమ శివాయ అభిషేకం చేపియాల చేపియాలమ్మ.
అంటే మంచి బతికినాక అవసరం చెప్పిలా. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, దీన్ని అందరూ పాటించండి.
సరేనమ్మా. చెట్టు నువ్వు చెప్పింది అందరూ పాటించాలమ్మా పాము కొరికిన దానికి.
ఇప్పుడు ఇప్పుడు ఇంతమంది తెలిసింది, అంతమంది చేయొచ్చు పని ఇది.
ఇలా అవునమ్మా, అవునమ్మా, చేయొచ్చు. పది మందికి అని చెప్పొచ్చమ్మా మళ్ళీ కానీ ఐదు సార్లు నీళ్ళు తాగడానికేమో.
పుట్టినరోజు పుట్టి నీ దానికి పత్తి లేకిస్తున్నారు.
సరేనమ్మా.
అనేది ఇట్లా ఐదు సార్లు కంటిన్యూ.
సార్లు తినాలమ్మా.
మళ్ళా తొమ్మిది రోజులు ఓం నమ శివాయ తొమ్మిది రోజులు తినము పరే.
తొమ్మిది రోజులు మళ్ళా ఓం నమ శివాయ అనుకంటే తినాల.
తొమ్మిది రోజులు తినాల
బాగా అయిన తర్వాత శివునికి అభిషేకం చేసేయాలి.
అభిషేకం. ఎవరు మందు తాగినా కూడా శివుడికి అభిషేకం చేపిస్తాను. నూట మందు తాగిన నూట మందు తాగిన ఎవరు మందు తాగారు అనుకో, ఆ మంచి బతికితే నూట ఒక లీటర్ అభిషేకం అనాలి.
అవునమ్మా.
మందు తాగిన వాళ్ళు
నూట ఒక్క లీటర్ అభిషేకం అమ్మ.
మందు తాగిన వాళ్ళు ఆ మంచి బతికితే నూట ఒక లీటర్ అభిషేకం.
అభిషేకం.
మందు తాగిన వాళ్ళు
ఫుల్ సీరియస్
చచ్చిపోరన్నమాట.
చచ్చిపోరు. ఫుల్ సీరియస్.
అటు ఇద్దరు ముగ్గురు బతికినారే.
ఎప్పటికీ తినకూడదు.
జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై శ్రీరామ్. అన్ని పట్టనా ఎలా మన చికెన్ నీకు లూజ్ అయింటే లూజ్ అయింది, లేదంటే లేదు.
బాగుంది.
అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది మా?
ఇక్కడేం బాగుంది, ఇక్కడ మాత్రం కొంచెం నొప్పి ఉంది ఇంకా.
అప్పుడు
ఇప్పుడు మా పేరాల పలానా కొడుకంటే నాకెంత పేరుంది, దేశం తప్ప అనిపిస్తున్నా, నువ్వు అట్లా అనిపిల్ల అబ్బాని, నేను ఇంత చేశాను అబ్బా అనిపిస్తున్నా.
బంద్ చేయరా.
పేరు సంపాదిస్తావు ఒంటి దంచి నువ్వు మాకు ఇరవై ఒక్క రోజు అంటే
ఇరవై ఒక్క రోజు తమలపాకు, తులసాకు, గోవిందవాడ.
ఇరవై ఒక్క రోజు గోవిందవాడ మీది మీరు గోవిందవాడ నుండి వచ్చినారా? మీకు ఎట్లా చిక్క నమ్మకం?
చెప్తున్నాను. నాలుగు వారాలు తిరిగినాం స్వామి, ఇది ఐదో వారము. మీ మీద నమ్మకం పడి వచ్చినాము స్వామి.
ఇరవై ఒక రోజు చెయ్యి, బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
నిన్ను పట్టుకునేది రాలేదు, బాగా చేస్తావని నమ్మకం.
దానికే బాగా.
చేసి నన్ను కూర్చో కూర్చో.
మొత్తం జై జై శ్రీరామ్.
జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా,
జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్, జై హనుమా.
జై శ్రీ జై హనుమాన్.
తాళబాకు ఉడకపు దంచు, కొబ్బరి నూనెకి వేసి ఆ గిన్నె ఉంచుకో ఒక వారం కానీ అది కానీ జై శ్రీరామ్ కనుక్కో. ఇదికో నీ కాలు బాగైనాక నొప్పులు ఏం లేకుండా పోయినాక ఆయన సంగ కాకపోతే చెప్పి
ఆంజనేయ స్వామి.
దంచి చేసుకో.
సరే.
కదా పక్షుల
ఏం చేసినా
ఆ మాట అనాలని మనము.
గ్రామాలు అన్నీ. అవును, మనం మనల్ని మనతో రక్షించుకునే
చెప్పకూడదు అన్నాను. గట్టి గట్టి బయట ఎవరే కానీ సోకు నా ముందర
ఏం కాదు.
పారిపాసి రాయాడికి నేను గట్టి గట్టి పెట్టుకొస్తేనే
ఆ బుద్ధి చెప్పింది ఇప్పుడు కట్టి ఇప్పుడు చూపిస్తున్నావు.
ముప్పై ఏళ్ళ కింద మారిపోయింది.
ముప్పై ఏళ్ళ కిందట
నేను గట్టి గట్టి బయటకు వస్తే ఎవరైనా సరే నీ నాలుగైదు జిల్లాలో నాలుగు చేయగల పన్నెండు గంటలు ఆడితే గెలిచేట.
గెలిచినట్ల
ఈ ఎవరైనా సరే సొంకులమ్మ కానీ, మారమ్మ కానీ, పెద్దమ్మ కానీ, సోడమ్మ కానీ, ఎల్లమ్మ కానీ, పుల్లమ్మ కానీ ఎవరైనా సరే
సేమ్ నీతో పాటు ఆడాలా చెప్పాలా
నాలో చేయగలపల్లా బలాలు నిజాలు చూపిల్లా.
అంతేనమ్మా.
ఏం జరిగింది చెప్ప అది కేకేలా అంటే పలానా పంట పండుతా పలానా పంట అని చెప్పి తెగే చెప్పేది.